సిటీ న్యూస్ కి స్వాగతం. పట్టణ పద్మశాలి అభ్యున్నతి కోసం కృషి చేస్తానని సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ తెలిపారు. గురువారం సదాశివపేట్ పట్టణంలోని చేనేత సంఘం కార్యాలయంలో సదాశివపేట్ పట్టణ పద్మశాలి సంఘం నూతన సంవత్సర 2024 క్యాలెండర్ను ఆవిష్కరించారు.
పట్టణ పద్మశాలి అభ్యున్నతి కోసం కృషి చేస్తానని సంగారెడ్డి ఎమ్మెల్యే చింత ప్రభాకర్ తెలిపారు. గురువారం సదాశివపేట పట్టణంలోని చేనేత సంఘం కార్యాలయంలో సదాశివపేట పట్టణ పద్మశాలి సంఘం నూతన సంవత్సర 2024 క్యాలెండర్ను ఆవిష్కరించారు. అనంతరం సదాశివపేట పట్టణ పద్మశాలి సంఘం తరఫున ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో సదాశివపేట పట్టణ పద్మశాలి సంఘం అధ్యక్షుడు మునిపల్లి విశ్వనాథం, సదాశివపేట పట్టణ పెద్దలు పాసికంటి మల్లేశం, అంబటి విశ్వనాథం, మున్సిపల్ వైస్ చైర్మన్ చింతా గోపాల్, పట్టణ ప్రధాన కార్యదర్శి నక్క పప్పి, పట్టణ పద్మశాలి యువత అధ్యక్షుడు నాని, పట్టణ పద్మశాలి సంఘం సభ్యులు, 7 దైవల సంఘల అధ్యక్షులు, పద్మశాలి కుల సంఘం సభ్యులు పాల్గొన్నారు.
నుంచి వచ్చిన జీవి శ్రీనివాస్ గారికి, విక్రమ్ గారికి, ఇంకా మిగతా పెద్దలకి అందరికీ కూడా హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాను. నా గెలుపు మీ గెలుపే కాబట్టి మీరు నా అవసరం మీ శక్తి వంచన లేకుండా సర్వశక్తులతో పనిచేస్తున్న మీకు నేను ఎల్లవేళలా కృతజ్ఞుడై మీకు తోడై ఉంటానని తెలియజేసుకుంటూ, మీరు కూడా ఎల్లవేళలా మరి నాకు మీ అండ, మీ సహకారం అందించాలని కోరుకుంటూ, మరి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎక్కడెక్కడైతే మన వాళ్ళకి అవకాశాలు వస్తాయో నా వంతుగా నేను మనందరం కలిసికట్టుగా పనిచేసి వాళ్ళ గెలుపుకు ఏ రకంగా సరే మనం ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటూ, రాజకీయంగా ఒక కులానికి సంబంధించే కాకుండా అందరినీ కూడా గౌరవించుకొని అందరికీ సర్వీస్ అందించే విధానంలో మీరందరూ కూడా అవకాశాలు పొందాలని కోరుకుంటూ, ఈరోజు క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా మరి నన్ను గౌరవంగా పిలిచి నన్ను సన్మానించి క్యాలెండర్ ఆవిష్కరణలో భాగం పంచుకునే అవకాశం కల్పించిన మీకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి మీ గౌరవాన్ని నేను నిలువెత్తు కాపాడటానికి నా వంతు ప్రయత్నం చేస్తానని తెలియజేసుకుంటూ మీ ముందర సెలవు తీసుకున్నాను.
మున్సిపల్ ముందుగా మన కుల బాంధవులందరికీ కూడా అన్నగారి గెలుపుకు ఎంతో కృషి చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇదే పట్టుదలను కూడా ఇక ముందు ఎలక్షన్స్ లో మనం చాటుకుందామని చెప్పేసి, మన కుల ఐక్యతను 10 మందికి చూపించి మనకు కావాల్సినంత సాధిద్దామని చెప్పేసి అందరూ మీ అందరూ కూడా తోడ్పడతారని ఆశిస్తూ, ఇక ముందు కూడా ప్రతి పనిలో అన్నగారింట మనం అందరం కలిసి ఉందామని చెప్పేసి వేడుకుంటూ సెలవు తీసుకుంటాం.
అన్న దృష్టికి తీసుకెళ్ళినాం ఆల్రెడీ. మన ఆఫీస్ కానీ స్థలాల విషయంలో కానీ అన్ని కూడా దృష్టి తీసుకుపోయినాం. అవి ఆల్రెడీ ఆలోచన చేస్తున్నాడు. మొన్న మొన్న అయింది కాబట్టి కొద్ది సమయం పడుతుంది. సమయాన్ని బట్టి మిగతా మా పట్టణ కమిటీకి సంబంధించిన ముఖ్య సభ్యులతోని మేమందరం కూడా చర్చిస్తున్నాం, చర్చిస్తాం అన్ని కూడా పనులకు సంబంధించింది. మీకున్న ఏదైనా ఇక ముందు కూడా ఏదైనా మీకు సమస్యలు ఉంటే పట్టణ కమిటీకి దృష్టికి తీసుకురండి. ఖచ్చితంగా అన్న ఇప్పుడు గోపాలన్న అందుబాటులో ఉన్నాడు, ప్రభాకర్ అన్న అందుబాటులో ఉన్నాడు. మనం అన్ని కూడా రాబోయే కాలం లోపట మన సదాశివపేట పట్టణ కమిటీకి సంబంధించిన పద్మశాలకు సంబంధించిన అభివృద్ధికి సంబంధించిన ఏ విషయం ఉన్నా కానీ మీరు దృష్టికి తీసుకొస్తే ఆ దృష్టితో ఖచ్చితంగా మంచి ఆలోచనతోని ముందుకు పోవాలని చెప్పి ఈ సభాముఖంగా మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నా.